శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం 24వ రోజు. సూత మహర్షిని శౌనకాది మునులందరూ కూడా ఈ విధంగా అడుగుతున్నారు. స్వామి, లక్ష్మీదేవి క్షీరసాగర మదనం ద్వారా మరలా వైకుంఠుడిని చేరింది. మరి పరమేశ్వరుని సతి ఇంకా స్వామి సన్నిధికి చేరలేదు కదా, మరి అది ఎలా జరిగింది? బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యాన్ని ఎలా ప్రారంభించారు? అంటే సృష్టి స్థితిలయ కదా, స్వామివారి దగ్గర అమ్మవారు లేదు కదా, మరి బ్రహ్మదేవుడు ఎలా సృష్టి రచించారు, ఎలా చేశారు అని చెప్పేసి ఈ మునులందరూ కూడా సూత మహర్షిని అడుగుతారు. ఆ తర్వాత సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. ఆ తదనంతరం ఎటువంటి సృష్టి చేయాలో ఏం చేయాలో బ్రహ్మదేవుడు ఎంతగా ఆలోచించినా కూడా తనకి తోచలేదు. అప్పుడు ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి నిశ్చల భక్తితో ఆ అమ్మవారిని ప్రార్థించాడు. ఆ శాంభవి తపస్సు చాలా కాలం, చాలా సంవత్సరాలు చేసిన అనంతరం ఆ దేవి ప్రసన్నరాలై సాక్షాత్కరించింది. ఆ అమ్మ ఎలా ఉందంట? కాటుకలాంటి నల్లని దేహవర్ణముతో, చతుర్భుజాలతో, దివ్య శస్త్రాలతో, శరత్చంద్ర కాంతుల వంటి ముఖ వచ్చస్సుతో, వరముద్ర అభయ రూపిణి అయి త్రినేత్రాలతో విరాజిల్లుతూ మనోహర రూపముతో దరహాసముతో సింహవాహనంపై లోకమాతగా సాక్షాత్కరించింది. అమ్మవారు సాక్షాత్కరించగానే ఇంకా బ్రహ్మదేవుడు చాలా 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 స్తోత్రాలు పఠించారు. ఇక్కడండి వీళ్ళు తపస్సు చేయడం, అమ్మవారు సాక్షాత్కరించడం, చాలా స్తోత్రాలు రచించడం, ఇదంతా కూడా ఈ బుక్లో ఎన్నో పేజెస్ చాలా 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 బాగా చక్కగా చక్కగా మంచి మంచి మాటలతో చాలా చదివారు. బట్ అవన్నీ నేను అలా చదువుకుంటూ పోతే మీకు ఇది ఈ దేవీ భాగవతం 100 రోజులు కాదు, ఏ 400 రోజుల్లో వస్తుంది. కనుక నేను మీ అందరికీ 15 నిమిషాలు మాత్రమే అడిగాను మీ సమయాన్ని. అందుకే షార్ట్కట్లో అమ్మవారు ప్రత్యక్షమయ్యారు, స్వామి వీళ్ళు స్తోత్రాలు పఠించారు అని చెప్తున్నాను. బట్ అక్కడ చాలా చక్కటి పదజాలంతో చాలా బాగుంది, షార్ట్కట్లో చెప్తున్నాను. ఎంతో భావావేశాలతో బ్రహ్మదేవుల వారు అమ్మవారిని స్తుతించారు. అతని స్తోత్రాలకు సంతుష్టురాలైన అమ్మవారు, నాయనా, నీ ప్రార్థన చేత నేను చాలా ఆనందం పొందాను, నీకేం కావాలి, నువ్వు నన్ను ఎందుకు పిలిచావు అని చెప్పేసి అమ్మవారు అడుగుతారు. ధన్యోస్మి మాత, ధన్యోస్మి అని చెప్పేసి మళ్ళీ స్తోత్రం చేస్తారు. అమ్మలుగన్న అమ్మవి, అడగకనే కోరిన వరాన్ని ఇచ్చావు నువ్వు, కాత్యాయనివి అని చెప్పేసి అన్నీ అలా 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 అన్ని మాటలు మాట్లాడిన తర్వాత బ్రహ్మదేవుల వారు, లోక కళ్యాణార్థం నీవు అవతరించి శంకరుణ్ణి పత్నిగా ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నా కుమారుడు శివుని ప్రియభక్తుడు దక్ష ప్రజాపతి ఇంట అతని పుత్రికగా నీవు జన్మించు, జగత్తును ఉద్ధరించుడికై నా ఈ కోరికను మన్నించు అని చెప్పేసి ఈ విధాత అమ్మవారిని కోరుకుంటాడు. సరే అని అమ్మవారు ఒక చిన్న మందహాసం చేసి, నాయనా, శివశక్తి స్వరూపములు నా మాయా ప్రభావం చేత వేరువేరుగా కనిపిస్తున్నట్లు ఉన్నాయే కానీ మేము ఏక శరీరులం. అయినా మాచే సృష్టించబడినటువంటి ఈ లోకహితార్థం మా ఏకరూపం సాకార రూపంగా అర్ధనారీశ్వర రూపముగా లోక దర్శనం కల్పించబడుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా. ఆనాడు లయకారకుడొకడు కావాలి అని చెప్పి మీరు ప్రార్థించినందున మా ఏకత్వం నుండి అర్ధరూపం రుద్రునిగా అవతరించింది. ఇప్పుడు ఆ అర్ధభాగం మరలా చేరవలనన్న నా సంకల్పం నీ మనోభీష్టం చేత దృఢమైనది. సరే కుమార, తదాస్తు, ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు అని చెప్పేసి నేను దక్షుని ఇంట అతని పుత్రిగా అవతరిస్తాను అని చెప్పి ఆ వరాన్ని ఇచ్చేసి అమ్మవారు అంతర్ధానం అయిపోతుంది. అంతటా బ్రహ్మదేవుడు ఎంతో ఆనందంతో అమ్మవారికి thank you thank you thank you చెప్పేస్తారనమాట. చెప్పిన తర్వాత సరాసరి దక్షుడి ఇంటికి వెళ్తారు బ్రహ్మదేవుల వారు. వెళ్ళి ఇక దక్షుడు చక్కగా బ్రహ్మదేవులను కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి కుశల ప్రశ్నలన్నీ అడుగుతారు. దక్షుడు ఎంతో డల్లుగా ఉంటాడు. బ్రహ్మదేవుడు అడుగుతారు, ఏంటి ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగితే అప్పుడు దక్షుడు, ఏముంది స్వామి, నాకు పుట్టినటువంటి కుమారులు 6000 మంది కూడా ఈ నారదుని మాటలు విని అందరూ కూడా తపస్సులకు వెళ్ళిపోయారు. 60 మంది పుత్రికలందరూ కూడా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. ఇటు ఆడపిల్లలు లేరు, మగపిల్లలు లేరు. నా నివాసమే కాక నా మానసం కూడా ఎంతో వెలితితో వెలువెలబోతుంది. గృహస్థుడైన వానికి ఇంతకన్నా విచారం ఏముంటుంది, పిల్లలందరూ వెళ్ళిపోయారని చెప్పేసి దక్షుడు తన యొక్క బాధని బ్రహ్మదేవుల వారికి చెప్తారు. బ్రహ్మదేవుడు అతని భుజాన్ని తట్టి, నాయనా, నీ బాధను పోగొట్టడానికి, సంతోషాన్ని కలిగించడానికి స్వయంగా నేనే వచ్చాను. జగన్మాత నీకు పుత్రికగా జన్మిస్తానని నాకు వరం ఇచ్చింది. ఆ శుభవార్త తెలపడానికి నేను వచ్చాను అని చెప్తాడు. అప్పుడు దక్షుడు ఎంతో ఆనందంతో ఉంటాడు, ఆశ్చర్యపోతాడు, నిజమా నిజమా అవునా అని చెప్పేసి. అప్పుడు బ్రహ్మదేవుడు మందహాసం చేసి, నేను నిజమే చెప్తున్నాను, అసత్యం పలుకను. నేను ఎప్పుడు కైలాసంలో యోగ తపస్సునందు లీనమై ఉన్న శంకరుణ్ణి వరించి అతనిని పతిగా పొందుటకు ఆ తల్లి నీకు పుత్రికగా జన్మించనున్నది. మహేశ్వరుడే అల్లునిగా పొందనున్న నీ జన్మ చరితార్థం కాగలదు అని చెప్పేసి, మరి ఇది ఇంత చిన్న విషయం కాదు కదా, నువ్వు వెళ్ళి తపస్సు చెయ్యి, అమ్మవారి కోసం తపస్సు చెయ్యి అని చెప్పేసి బ్రహ్మదేవుల వారు చెప్తారు. అప్పుడు వెంటనే దక్షుడు తన యొక్క రాజరికపు వస్త్రాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ విసర్జించేసి నారములు ధరించి తపోదీక్ష తత్పరుడై ఈ క్షీరసాగరం యొక్క ఉత్తర తీరానికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళడంతోనే క్షీరసాగర ఉత్తర తీర ప్రాంతాన ఒక ప్రశాంతమైన ఏకాంత నిర్జన ప్రదేశానందు సుఖాసీనుడై దక్షుడు తన యొక్క తపస్సును ప్రారంభించాడు. ఓం నమో శక్తి స్వరూపిణ్యై నమః అనే ఈ మంత్రాన్ని నియమ నిష్టలతో ఏకాగ్ర స్థిర చిత్తంతో జపిస్తూ నిరాహారుడై వాయువును మాత్రమే పీల్చుతూ దక్షుడు 3100 సంవత్సరాలు అమ్మవారి కోసం తపస్సు చేస్తాడు. అతని యొక్క తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మవారు ఎలా ఉన్నారు ఇందాక చెప్పుకున్నామే, అమ్మవారు అలా సింహవాహినివై అంత ఇప్పుడు ఎలా మనం చెప్పుకుంటాం అలా ఉన్నారు. ఆ దక్షుడు కనిపించగానే అమ్మవారు చాలా స్తోత్రాలు పఠిస్తారు. ఆ స్తోత్రాలన్నిటికీ మెచ్చి అమ్మవారు, ఏంటి నాయన నువ్వు నన్ను ఎందుకు తపస్సు చేశావు నా కోసం అని అడిగితే మళ్ళీ ఇదే అంటారు, నువ్వు నాకు కూతురుగా రావాలి, శివుడు అల్లుడుగా రావాలి, అందుకోసం నీ తపస్సు చేశానమ్మా అంటారు. సరే అని అమ్మవారు ఓకే చెప్తారు. కానీ శక్తి స్వరూపిణినైన నన్ను ఏనాడైనా నువ్వు అనాదరించి అవమానించావో ఆనాడే నీకు చేటు మూడుతుంది, నేను నిన్ను వదిలిపోతాను. కావున శక్తి శివ స్వరూపులమైన మా శాంభవి శంకరులను సదా భక్తి ప్రపత్తులతో స్మరించు, నిరంతర శివారాధనే నీకు శుభము చేకూరుస్తుంది అని చెప్పేసి, ఇది మర్చిపోవద్దు అని చెప్పేసి అమ్మవారు అతనికి వార్నింగ్ కూడా ఇచ్చేసి అక్కడి నుండి అంతర్ధానమైపోతుంది. ఇంకా దక్షుడు ఎంతో ఆనందంతో ఆ అమ్మవారే నా ఇంట పుట్టబోతుంది అని చెప్పేసి ఎంతో సంతోషంతో తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇదంతా కూడా బ్రహ్మదేవుడు తన యొక్క దివ్య దృష్టితో గ్రహించి సంతోషంగా ఉంటూ విజయోస్తు కుమార శుభమస్తు అంటూ దివ్య ఆశీస్సులు అందించారు. పరమేశ్వరుడిని గృహస్థుని చేయుటకు పరాశక్తి అవతరించబోతున్నదని గ్రహించి ముక్కోటి దేవతలందరూ కూడా ఎంతో ఆనందపరవశులయ్యారు. ఇక ఇక్కడి నుండి చాలా పెద్ద టాపిక్ ఉందండి. అంటే దాక్షాయణి జననము, సతీదేవి వివాహము, ఇదంతా కూడా ఈ పెద్ద బుక్లోనే దాదాపు 10 పేజెస్ ఉంది. నేను అదంతా కూడా షార్ట్కట్లో చెప్తాను, కొంచెం అందరూ పూర్తిగా వినాలనుకుంటే దేవి భాగవతం గ్రంథాన్ని చదవండి. ఆ తర్వాత దక్షుని అర్ధాంగి అయినటువంటి వీరణి అనే ఆమె, దక్షిణ అర్ధాంగి వీరణి గర్భవతి అయింది. ఈమె గర్భవతి అవడంతో ఎలా ఉందంట వాతావరణం అంతా కూడా ఎన్నో శుభశకునాలు గోచరిస్తున్నాయి. ఈ దక్షిణ రాజ్యం అంతటా కూడా వసంత ఋతువు ఏతించినట్లుగా ఉందంట. ఈ వృక్షాలు, ఈ లలిత కుంజం, ఈ మాలలు ఇవన్నీ కూడా పుష్పాలన్నీ కూడా వికసించాయి. కోయిలలన్నీ ఎప్పుడు కూస్తూ ఉన్నాయన్నమాట. ఎంత అంటే చైత్రమాసం తొందరపడి ముందుగా వచ్చేసిందా అన్నట్లుగా ఉందన్నమాట. అంత శోభాయమానంగా ఉండేదంట. ఈ వీరని గర్భం దాల్చినందునే ఇలా ఇదంతా ఆనందభరితంగా ఉంది వాతావరణం అంతా కూడా అని చెప్పేసి ఆ దక్షుడు అక్కడ ఉన్నటువంటి ఈ బ్రహ్మజ్ఞానులైనటువంటి వేద విధులైనటువంటి మహర్షులందరినీ కూడా పిలిపించి ఈ గర్భస్థ శిశువు యొక్క విశిష్టతను తెలుపమని ప్రార్థించారు. వాళ్ళు జాతక చక్రం అంతా చూసి నీకు ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంది, ఒక సర్వలోక శుభంకరము మంగళదాయిని అయినటువంటి పుత్రికా రత్నం జన్మించబోతుంది నీ ఇంట, ఈ శక్తి స్వరూపిణి అవతరించే వరకు కూడా ఆమెని అంటే పుట్టబోయే ముందు నుండి గర్భంలో ఉన్నప్పుడు నుండే కూడా నువ్వు ఎంతో యజ్ఞ యాగాదులు చేస్తూ ఎన్నో మంచి పనులు చేస్తూ ఆమెను బయటకు తీసుకుని రావాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మహర్షులందరూ కూడా తన యొక్క జాతకాన్ని చూసి చెప్తారనమాట. వీరణి గారి యొక్క జాతకాన్ని చూసి పుట్టబోయే బిడ్డ గురించి దక్షుడు ఎంతో ఆనందభరితుడై వారి యొక్క మాటలన్నీ కూడా వినేసి మీరు చెప్పినట్టే యాగము అన్నీ చేస్తాను అని చెప్తారు. మామూలుగా మనం పిల్లలు పుడితేనే కడుపుతూ ఉంటేనే సీమంతం అని చెప్పి ఏ కోరికైనా తీర్చాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సామాన్య మానవులు, దేవతలు, దైత్యులు తమ భార్యలు గర్భవతులైన ఈ 9వ మాసం వరకు కూడా దాంపత్య సుఖాన్ని అనుభవించడం దోషం కాదు. కానీ ఎప్పుడు దైవీ శక్తులు అవతరణ చేయు సమయంలో అట్టి గర్భవతులు తమ గర్భస్థ పిండములను పవిత్రంగా కాపాడుకోవాలి. ఇందుచేతనే మహర్షులైన వారు తమ సతులు గర్భము దాల్చినంతనే ప్రసవము జరుగు వరకు ఆ దంపతులిద్దరూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. ఇక ఆ జగన్మాతనే అవతరిస్తున్న కారణంతో ఈ మూలమైనటువంటి గర్భస్థ పిండమును మరింత పవిత్రంగా పోషించాలి. ఈ కారణం చేతనే మహర్షులు చండికా యాగం అనే ఒక యాగాన్ని చేయమని దక్షునికి సూచిస్తారు. దాని ద్వారా ఆ దంపతులకు గృహస్థ బ్రహ్మచర్యాన్ని ప్రతిపాదించారు. దక్షుని అర్ధాంగి వీరని అప్పటికే వేలాది మంది పుత్రులను కని, అప్పుడు కొత్త ఫస్ట్ టైం కాదు కదా, 6000 మంది పుత్రుల్ని కన్నది, 60 మంది అమ్మాయిల్ని కన్నది కదా, 60 మంది పుత్రికలు అందరూ కూడా తపస్సులకు వెళ్ళిపోయారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు. తన ఉంచుకోదలిచిన అంటే ఇప్పుడు ఎవరైతే పుట్టబోతున్నారో అమ్మవారిని తను ఇంట్లో ఉంచుకోవాలనుకుంటాడనమాట దక్షుడు. ఈ గర్భస్థ పిండాన్ని పవిత్రంగా వృద్ధి చెందించుకోవాలి అని చెప్పేసి అనుకొని ఈ బ్రహ్మచర్య దీక్షను స్వీకరించి, అంతేకాదు ఆమెంట తన యొక్క మందిరంలో జగన్మాత విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకొని నిశ్చల భక్తి శ్రద్ధలతో నిత్యము ఆ తల్లిని పూజించసాగింది. చండికా యాగానికి ఆహ్వానం పలుకుతూ దక్షుడు బ్రహ్మాది దేవతలందరికీ కూడా శుభపత్రికలు పంపారు. వారంతా తమ వైభవములకు తగినట్లుగా పరివార సమేతంగా అందరూ కూడా యాగ భూమికి విచ్చేశారు. ఋత్విక్కులు వేద మంత్ర పఠనతో దిక్కులు ప్రతిధ్వనిస్తూ ఉండగా చండికా యాగం ఆరంభమైనది. ఆ యాగం నిరంతరాయంగా సాగుతూ ఉంది. అప్పుడు 5వ మాసం వచ్చేసింది. మొదట్లోనే మొదలు పెట్టేశారు. వీరణి గారికి 5వ మాసం ప్రవేశించింది. ఆమెకు సీమంతం జరపాలని నిశ్చయించాడు దక్షుడు. అందుకు దక్షుడు పితామహుడైన బ్రహ్మదేవుణ్ణి అనుమతి కోరాడు. ఆయన సరే అన్నారు. విధాత ఏం చెప్తారంటే, ఆ జగజ్జనని మన ఇంట జన్మించబోతున్నది అనేది దేవరహస్యం. అది త్రిమూర్తులమైన మాకు నీకు బ్రహ్మజ్ఞానులైన కొందరు మహర్షులకు ఇంద్రాది దేవతలు మాత్రమే తెలిసిన సత్యం. నీ భార్య వీరని కూడా ఇది రహస్యం, చెప్పద్దు అని చెప్పి చెప్తారు. నువ్వు ఎలానో రాజువే కాబట్టి నువ్వు ఆ శుభకార్యాన్ని జరిపించు, ఏది సీమంతాన్ని. నువ్వు ప్రజాపతి కావున ఆ రాజరికపు ఆలంబనతోటే చక్కగా ఎవరెవరిని లక్ష్మీ సరస్వతులను ఇతర స్త్రీ దేవతలను ఈ సీమంతాన్ని అందరినీ కూడా ఆహ్వానించు అని చెప్పి వారిని సత్కరించు, మంచిగా మర్యాద చెయ్యి అని చెప్పేసి వీళ్ళందరి యొక్క ఆశీస్సులని అర్ధాంగికి ప్రసాదించమని బ్రహ్మదేవుల వారు దక్షుడికి చెప్తారు. అలానే దక్షుడు ఆ సీమంతానికి మహాలక్ష్మి సరస్వతులేగాక సప్త ఋషిపత్నులు, దేవేంద్రాది దిక్పాలకుల భార్యలు, మరెందరో పుణ్యస్త్రీలందరూ కూడా ఆ సీమంతానికి విచ్చేశారు. అప్పుడే అక్కడికి నారదుల వారు కూడా వచ్చారు. వచ్చి ఏం చెప్తారంటే, ఆ రోజు మీరు మీ పుత్రులందరూ కూడా అడవులకి వెళ్తే తపస్సు చేసుకుంటానంటే బాధపడ్డారు కదా, మీ పిల్లలకి పెళ్లి చేస్తున్నంటే అప్పుడు బాధపడ్డారు కదా, వారందరూ నా వల్లే వెళ్ళిపోయారని చెప్పి నా మీద కోపం పెట్టుకున్నారు మీరు. కానీ నా కారణంగా అది జరిగింది, కానీ నేను దానికి కర్తని కాదు. ఈరోజు అది అలా జరగబట్టే నీకు అమ్మవారి పుత్రికగా జన్మిస్తుంది, అలా జన్మించాలనే కాంక్ష నీకు కలిగింది అని చెప్పి ఆ కారకుడు నేను కాదు అని చెప్పేసి నారదుల వారు చెప్తారు. ఇదంతా అమ్మవారి యొక్క సంకల్పం ద్వారా జరిగింది, నువ్వు గ్రహించు అని చెప్తారు. సరేనని చెప్పేసి దక్షుడు కొట్టేసి ఆయన మీద ఉన్నటువంటి అప్పటిదా కోపంగా ఉంటారనమాట నారదుల మీద. అప్పుడు ఆ కోపాన్ని విడిచేసి, ధన్యుడన నారద, నా గత ప్రవర్తనకు నన్ను మన్నించి నా సత్కారాలను స్వీకరించు అని చెప్పి పలుకుతూ అంజలి ఘటిస్తారు. ఆ విధంగా దక్షుడికి నారదుడికి ఉన్నటువంటి పూర్వ గొడవ అంతా కూడా సమసిపోతుంది. ఇక్కడ దాకా బాగానే ఉంది. ఆ సమయంలో ఈ ఋత్విక్కులందరూ ఉన్నారు కదా, వాళ్ళకు ఒక ధర్మ సందేహం కలిగింది. మరి వాళ్ళందరూ ఆ సందేహం తీర్చుకోవడానికి బ్రహ్మదేవుల వారి దగ్గరికి వెళ్తారు. ఏంటి ఆ సందేహం అంటే, ఈ చండికా యాగం అర్ధభాగం మాత్రమే పూర్తయింది. ఇంకా 5 మాసాల పాటు యాగం కొనసాగిస్తే గానీ పూర్ణాహుతి జరుపుటకు శాస్త్రం సమ్మతించదు. కానీ దక్షపత్ని గర్భం 5వ మాసంలో ప్రవేశించినందున ఆ దంపతులకు పురుడు ఆవహించింది. పురుటి శుద్ధి జరిగిన తర్వాత కానీ ఆ దంపతులు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించుటకు అర్హులు కారు. యాగమా అర్ధాంతరంగా ఆపకూడదు. అలా చేస్తే లోకహితమునకు బదులు అరిష్టాలు సంభవిస్తాయి. మరి ఈ ధర్మ సంఘటన నుండి మాకు సముచిత తరుణోపాయం తెలపండి అని చెప్పేసి బ్రహ్మదేవుల వారిని అందరూ అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుల వారు ఈ విధంగా చెప్తారు. నాయనలారా, వీరని గర్భంలో పిండ రూపముగా పెరుగుతున్నది దక్షుని యొక్క వీర్య బీజ పిండము కాదు. మహామాయయే పిండ రూపంలో ఆమె గర్భవాసంలో ఉన్నది. వీర్యకణ పిండము కానప్పుడు పురుడు, శుద్ధి అన్న ప్రాయశ్చిత్త కర్మలు ధర్మమీమాంసలు ఉండవు. అయినను భౌతికముగా వీరని గర్భవతి కాబట్టి, మరి అది అందరికీ తెలియదు కదా, సీక్రెట్ కదా, గర్భవతి కాబట్టి ఆమె శరీర ఆరోగ్యము, గర్భస్థ పిండ పవిత్రతను కాపాడగలిగిన రానున్న 5 మాసాలు ఆమెను యాగశాల ముఖద్వారం వద్దనే విశ్రాంతి తీసుకొని దానికి తగిన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయించండి ఆ యాగశాల దగ్గర. యాగ సమయంలో వీరని ధరించిన దీక్షా వస్త్రాన్ని దక్షుడు తన వామభాగమునందు ధరించి యాగమునందు పాల్గొంటే ఎట్టి దోషములు సంభవించదు. ఈ విధానము ధర్మసమ్మతమే కాక లోకసమ్మతం కూడా కాగలదని తరుణోపాయం సూచించారు బ్రహ్మదేవుల వారు.
ఆనాడు బ్రహ్మదేవుడు సూచించిన ఈ విధానమే నేడు కలియుగం నందు కూడా మానవులు ఆచరిస్తూ శుభ పుణ్య కార్యములు జరుపు సందర్భంలో భార్య పాల్గొనుటకు ప్రకృతి సహజమైన ఆటంకములు కలిగినప్పుడు ఆమె ధరించే వస్త్రమును తమ వామ భాగమున ధరించి ఆయా కార్యక్రమములు నిర్విఘ్నంగా జరుపుతారు. ఇలా ఈ సందేహం నివృత్తి అయిపోయింది. యజ్ఞం కూడా మొత్తం అంతా 10 నెలలు జరిగింది. పూర్ణాహుతి జరిగింది. వారు ఆ ప్రసాదాన్ని భక్తితో స్వీకరించారు. ఇంకా డెలివరీ టైం వచ్చేసింది. మరి అమ్మవారు ఎలా పుట్టారు అనేది, ప్రసవం ఎలా జరిగింది అనేది రేపటి రోజున తెలుసుకుందాం. ఇది దేవి భాగవతం 24వ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.